ప్రేమతో ఆహ్వానించిన జలాది జీవరత్నం గారు, ప్రియ సతీమణి సహోదరికిని, అలాగే అలమండ శ్రీనివాసరావు గారు లేట్, అలాగే గంగారత్నం గారి కుటుంబానికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ ఈ ఘనమైన వివాహములో మనలను సమకూర్చిన దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ స్థానిక దైవ సేవకులు వివాహ రిజిస్టర్ గారికి ప్రత్యేక వందనాలు. అలాగే మన మధ్యలో జూనియర్ స్టీవెన్సన్ గారిని చూడడం చాలా సంతోషం, వారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ కుడికి నడిపిస్తున్న అధ్యక్షుల వారికి కూడా ప్రభునామంలో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనమందరము ఒక నూతన కుటుంబాన్ని మనము కట్టడానికి ఈ స్థలంలో పరిశుద్ధాత్మ దేవుని సహవాసముతో ప్రవేశించాం. మనమందరం సంతోషంగా ఉన్నాం. చిన్ని శైలజాలు ఏదో ఆలోచనలో ఉన్నారు. వారు కూడా మరి ఈ రోజు కొరకు ఎదురు చూశారు. మనం ప్రార్థన చేశాం. మరి దేవుడు వారి కొరకు అద్భుతం చేశాడు. ఏంటంటే నిన్న ఈ రోజున దేవుడు మంచి వాతావరణాన్ని దేవుడు కలుగ చేశారు. మరి ఇలాంటి వివాహాలు జరిగించబడిన మనందరము ఇక్కడ ఉన్నాం. వివాహం యొక్క అనుభవాలు ఏంటో మనందరికీ తెలుసు. మరి ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో నుండి మరి దేవుడు ఈ బిడ్డలను దీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సమీపముగా ఉన్నారు. అందును బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ వివాహము అన్ని విషయములలో ఘనమైనది. ఏమైందండి? ఘనమైనది. మనందరికీ కూడా తెలుసు. ఈ లోకములో ఏమేమి మనము ఘనమైనవి అనుకుంటామో వాటన్నిటికంటే కూడా మరి దేవుడు సిద్ధపరిచిన ఈ యొక్క వివాహ వ్యవస్థను దేవుడు ఘనముగా ఎంచి ఆశీర్వదించాడు. మరి దేవుని వాక్యాన్ని ముగ్గురు బిడలు చదివారు. మొదటి వాక్య భాగం ఆదికాండము రెండవ అధ్యాయములో మరి చదవగా మనం విన్నాం. ఇరవై వచనం, అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. ఆ సందర్భంలో దేవుడు ఆదామునకు గాఢ నిద్ర కలుగచేసి ఆయన ప్రక్కటెముకలో నుండి మరి ఒక వెముకను తీసి మాంసముతో పూడ్చినట్లుగా మన వాక్యములో చదువుకుంటున్నాం. ఇరవై నాలుగవ వచనములో ఉంది, కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరం అవుతారు. కొద్ది సమయంలో వీరిరువురు చిన్ని శైలజాలు ఏం కాబోతున్నారండి? ఏక శరీరం కాబోతున్నారు. ఒకటి ప్లస్ ఒకటి ఎన్నండి? ఏమండి మీకు లెక్కలు బాగా వచ్చు. ఒకటి ప్లస్ ఒకటి ఎన్ని? ఎన్ని చెప్పండి? చెప్పట్లా, రెండు. కానీ దేవుని మర్మం ఏమిటంటే ఇక్కడ ఒకటి ప్లస్ ఒకటి ఏమవబోతుంది? ఒకటే కాబోతుంది. ఇది దేవుని గొప్ప ఆ ప్రణాళిక, దేవుని యొక్క వాక్యములో ఉన్న సత్యం. ఇక్కడ మనం చదువుకున్నాం, పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏమై ఉన్నారంటండి? ఏక శరీరమై ఉన్నారు. మరి ఇరువురు కూడా కొద్ది సమయంలో దైవ సేవకుల ద్వారా ఏక శరీరము కాబోతున్నారు. కనుక మన వాక్యాన్ని వింటూ వారి కొరకు మనం ప్రార్థించేద్దాం. నేను క్లుప్తముగా రెండు మూడు విషయాలు తెలియచేస్తాను. వీరిరువురు ఏక శరీరము కాబోతూ ఉన్నారు కనుక ఇప్పటి వరకు మరి చిన్ని తల్లిదండ్రులతో ఉన్నారు, వారి ఆలోచనలు వారి తలంపులు వేరుగా ఉన్నాయి. అలాగే శైలజ వారి తల్లిదండ్రులతో కుటుంబంతో ఉన్నారు, వారి ఆలోచనలు తలంపులు వేరుగా ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వీరిని ఈ రోజున ఒకటిగా చేసి వారి తలంపులు ఆలోచనలు అన్నీ కూడా ఒకటిగా చేయబోతూ ఉన్నాడు. ఇక్కడ మీరు ఈ రోజున గమనించాలి ఏంటంటే, మీ ఇద్దరు ఏ ఏ విషయాలలో ఏక శరీరంగా ఉండాలంటే ఒకటి ఏక మనస్సు కలిగిన వారుగా ఉండాలి. ఏ మనస్సు అండి? ఏక మనస్సు కలిగిన వారుగా ఉండాలి. ఈ ఇరువురు వేరుగా ఉన్నప్పటికీ రోమీయులకు వ్రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదహారు వచనంలో అక్కడ చెప్తాడు, ఒక్కరినొకరు సహించుకొనుచు మీరు ఏక మనస్సు కలిగి ఉండాలి అనే మాట అక్కడ వ్రాయబడి ఉంది. చూడండి, సహాయం చేయండి. రోమీయులకు వ్రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారు వచనం. రోమా పత్రికలో ప ఏమండి, ఏడ్చు వారితో ఎడవడి ఒకనితో ఒకడు మనస్సు కలిసి ఉండాలి. హల్లెలూయా. ఈ రోజున మీరిరువురు ఒకే శరీరము అంటే ఈ రోజు నుండి మీ మనస్సులు ఒక్కటిగా చేయబడాలి. ఇప్పటి వరకు వేరువేరుగా ఉన్నాయి, కానీ ఇప్పుడు మాత్రము ఒకటిగా ఉండబోతూ ఉన్నారు అనేటువంటిది దేవుని యొక్క సంకల్పం. రెండవది పదవచనంలో చూస్తే అక్కడ ఏమంటాడంటే, సహోదరుల ప్రేమ విషయంలో ఒక్కని అందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒక్కరినొకడు Praise the lord, hallelujah. ఘనత విషయంలో ఏమై ఉండాలంటండి? ఘనత విషయంలో ఒకటిగా ఉండాలి. ఇప్పటి వరకు మీ యొక్క చదువులు కానీ, మీ జీతాలు కానీ, పరిస్థితులు కానీ హెచ్చు తగ్గులుగా ఉండవచ్చును. కానీ ఈ రోజున మీ ప్రేమ విషయంలో, మీ మనస్సు విషయంలో, మిమ్మల్ని మీరు ఘనపరుచుకునే విషయంలో ఎలా ఉండాలి అంటే, ఘనత విషయంలో ఒకరినొకడు అనురాగము కలిగినటువంటి వాడుగా, గొప్పగా ఎంచుకునేటువంటి వారుగా ఉండాలి. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనములో చూస్తే అక్కడ ఏమంటాడంటే, మిమ్మలను మీరు ప్రేమించుకునే విషయంలో మీరిరువురు కూడా ఒక్కరుగానే ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. ఏ విషయంలో అండి? ప్రేమించుకునే విషయంలో ప్రభువు చెప్పిన మాటలు పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనాన్ని సహాయం చేయండి. ప్రేమింపవలనని ఇచ్చుచున్నాను, ప్రేమించినట్లే మీరును ఏం చేయాలంటండి? ఒకరినొకడు ప్రేమించుకోవాలి. ప్రేమించుకునే విషయంలో కూడా ఏక శరీరమైనటువంటి మనస్సు కలిగి ఉండాలంట. మీలాగా ఇరువురు భార్యాభర్తలు చక్కగా వివాహం చేసుకుని సంతోషంగా మరి ఈ ఈ ఈ ప్రాంతం లాంటి ప్రాంతంలోనే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారంట చేతులు పట్టుకొని. ఈలోపు ఆ కొంచెం అడవి దగ్గరికి వెళ్ళేసరికి ఎలుకబంటి ఒకటి ఎదురొచ్చిందంట. వీళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటే ఎలుకబంటి ఒకటి ఎదురొచ్చేసరికి ఈలోపు ఏం చేశాడంటే భార్యని విడిచి భర్త గబగబా చెట్టెక్కాడు. ఈ ఏమి ఏం చేయాలో అర్థం కాక ఏమి కూడా సైలెంట్గా మౌనంగా నిద్రపోయినట్లు పడిపోయి యాక్షన్ చేస్తూ ఉంటే ఆ ఎలుకబంటు దగ్గరకు వచ్చి వాసన చూసి భయపడి వెళ్ళిపోయింది. గబగబా వెళ్ళిపోయిన తర్వాత ఈయన దిగొచ్చాడు. దిగొచ్చిన తర్వాత ఎలుకబంటి, అమ్మ నీ చెవిలో ఏం చెప్పింది అని అంటే ఆ భార్య చెప్తుంది, అయ్యా నీలాంటి ప్రేమ లేని అవిశ్వాస మనిషిని విడిచిపెట్టమని చెప్పిందండి. ఏం చెప్పిందంటండి? ప్రేమ బలవంతమైనటువంటిదిగా ఉంది. ఆ ప్రేమను బట్టి మీరిరువురు కూడా ఎప్పుడు కూడా ఒకరినొకడు ప్రేమించుకుంటూ ఏ కష్టం వచ్చినా విడిచిపెట్టకుండా. మనం చదివాం ఎఫెసీ పత్రికలో ఏమని? ఇదిగో క్రీస్తు సంఘమును ప్రేమించినట్లు ప్రతి పురుషుడు తన భార్యను ప్రేమించాలి అని. అలాంటి ప్రేమతో మీరు ఒక్కటిగా చేయబడి ముందుకు సాగిపోవాలని మనవి చేస్తూ ఉన్నాను. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై వచనములో చెప్తాడు, ఒక్కని ఎడల ఒకడు సమాధానము కలిగి ఉండడానికి ఏక శరీరమైన మనస్సును కలిగి ఉండాలని. యేసు ప్రభువారు మీరు సమాధానముగా ఒకటిగా ఉండటానికి అక్కడ ఒక చక్కని ఉదాహరణ చెప్పాడు. ఏంటంటే, ఉప్పు నిస్సారమైపోతే అది దేని వలన సారము పొందును, అది బయట పారవేయబడటానికే కదా అని చెప్పొచ్చు. మీరు ఉప్పు సారము కలిగిన వారుగా ఉంటూ సమాధానము కలిగి ఉండండి అని చెప్తున్నాడు. ఏ సారం అంటండి? ఎన్ని మనం ఎంత వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆహార పదార్థాలు సిద్ధపరిచినా దానిలో ఉప్పు లేకపోతే మన యొక్క ప్రాణాలు తృప్తి చెందలేము. ఈ రోజున మరి చాలాది జీవరత్నం గారు మంచి విందును మనందరి కొరకు సిద్ధపరిచి ఉంటారు. మనమందరమును కూడా సంతృప్తిగా ఆ వారిని వారి బిడ్డలను దీవించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ కుటుంబంలో వారు వారి బిడ్డలు సమాధానంగా ఉండాలని ప్రార్థించేద్దాం. మరి ఈ సమయంలో చిన్ని శైలజాలు ఒకరిని ఒకరు ఏం చేసుకోవాలండి? సమాధానముగా ఉండేవారుగా మరి చూసుకోవాలి. మరి ఒక మాట ఏమిటంటే, ఒకరిని ఒకరు క్షమించుకోవాలంటాడు. ఏం చేసుకోవాలండి? క్షమించుకోవాలి. ఎఫెసీ పత్రిక నాలుగు రెండులో అక్కడ వ్రాయబడి ఉంది, ఒకరిని ఒకడు క్షమించుకోమని. కొన్నిసార్లు తెలియకుండా ఏదైనా మీ ఇరువురు మధ్య ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒకరిని ఒకడు దేవుని ప్రేమను బట్టి ప్రేమించుకుంటూ ఒకటే అని అనుకొని సహించుచు క్షమించుకొని మీ యొక్క కుటుంబ జీవితాన్ని ఫలభరితంగా నడిపించుకోవాలని దేవుని మాటలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆఖరిగా చూస్తే ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై నాలుగులు అంటాడు, ఒక్కరినొక్కడు లోబడి ఉండండి అని. హల్లెలూయా. ఏం చేయాలండి? కుటుంబంలో ఒకరిని ఒక్కడు లోబడి ఉండటం అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభు నేర్పిన మొదటి మాదిరి. ఆయన కూడా అన్ని విషయాలలో లోబడ్డాడు. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై నాలుగు ఒక మాట చదువుదాం చూడండి. ఆ భార్యలు కూడా ప్రతి విషయంలోనూ. శైలజ, ఈ మాట నీవు ఈ రోజున బలమైన దీవెనకరమైన కార్యక్రమంలోనికి నీవు కొనసాగుతూ ఉన్నావు కనుక ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే, ఏమిటి చెప్పమ్మా? ఏం చేయాలి? క్రీ సంఘమునకు క్రీస్తు సంఘమునకు లోబడినట్లు భార్యలు కూడా ప్రతి విషయములో తన పురుషులకు లోబడి ఉండాలి, లోబడి ఉండాలి. ఒకరినొకరు ఏక మనసు కలిగి ఉండాలి, ప్రేమించుకోవాలి, అర్థం చేసుకోవాలి, లోబడి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు మనలను విమోచించి జ్యేష్ఠుల సంఘముగా తన సొత్తుగా చేయటానికి ఆయన తండ్రి చిత్తానికి లోబడినట్లుగా దేవుని వాక్యమును బట్టి ఈ రోజున మిమ్మల్ని మీరు పరీక్షించుకొని పరిశుద్ధ వివాహ వ్యవస్థలో ప్రవేశిస్తున్నారు కనుక చిన్ని క్రీస్తు ప్రేమించినట్లు నీ భార్యగా చేయబడుతూ ఉన్న శైలజను ప్రేమించాలి. అలాగే శైలజ క్రీస్తు లోబడినట్లుగా నీ భర్తకును అలాగే నీ కుటుంబంలో అత్తమామలకు, దైవ సేవకులకు, సంఘానికి నీవు లోబడి సహకరిస్తూ దేవుని కృపలో వర్ధిల్లాలని దేవుని మాటలు తెలియచేస్తూ ప్రత్యేకంగా మీకు ప్రత్యేకమైన వివాహ శుభాలు సంఘపక్షముగా తెలియచేస్తూ మిమ్మల్ని దీవిస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు.